హ్యాండ్స్ ఇలా ఇచ్చారు చూడండి. ఇది మధ్యలో కట్ చేస్తే ఏమో ఇలా వస్తుంది. మధ్యలో కట్ చేశాను, ఎక్కడా కాకుండా అయిపోతుంది. హ్యాండ్ ఇట్లా మధ్యలో వస్తే ప్లెయిన్ పడుతుంది. ఓ పక్క ఫుల్ వస్తుంది, ఓ పక్క అయితే తక్కువ వస్తుంది. ఇలా వేయాలి. ఈ సైడ్ ఇట్లుంది, ఈ సైడ్ ఇలా ఉంది. ఈ సైడ్ క్లాత్ వేస్తేనేమో చూడండి, లాగా ఉండే వాళ్ళకి ఇక్కడ నుంచి ఇలా వేసామంటే కుట్టు అనేది మనకి ఇదంతా కనిపిస్తుంది. ఇలా ఉంటే మనకి కుట్టడానికి అయితే చాలా ఇబ్బంది కదా. చూసుకొని అయితే కట్ చేసుకొని నిదానంగా అయితే కుట్టండి. ఎవరైనా ఇలా బ్లౌజులు వచ్చాయి అంటే. హ్యాండ్స్ అయితే ఇలా కుట్టానండి. ఇది పూసలు ఉన్నాయి, నిదానంగా కుట్టాను. ఇది కట్ చేసి లేస్ లాగా వేసేసాను. అలా కుడితే సైడ్కి ఏదో ఒక వైపుకి, హ్యాండ్కి ఏదో ఒక వైపు అయితే ఇలా కుట్టు అనేది పడుతుంది, బాగా కనిపించదు ఇలా. అందుకనే నేనైతే ఇలా లేస్ లాగా ఉంటుందని కుట్టాను. పూసలు ఉన్నాయి కదా, చిన్నగా నిదానంగా అయితే కుట్టాను. నేను నా ఐడియా కొద్ది అయితే నేను ఇలా కుట్టానండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైక్, మీరు ఇచ్చే లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది నా ఆలోచన కొద్ది అయితే నేను ఇలా చేశాను. అనేది కూడా మనకి కనిపించదు. ఈ కుట్టు మామూలు అంటే లేసు అనుకుంటారు కదా, లేస్ అనుకుంటారు ఇదైతే. అందుకని అయితే ఇలా కుట్టాను.